తల్లి స్పర్శ ఇవాళ తండ్రి స్పర్శకు బదులు భయంకరమైన స్మార్ట్ ఫోన్ స్పర్శ వచ్చింది. ఆటిజం అందుకు ప్రవేశించింది. గమనింతురుగాక. భారతీయ సంప్రదాయం ప్రకారం పిల్లల్ని పది సంవత్సరాల పాటు తల్లి తండ్రి మధ్యలో పడుకోబెట్టుకోవాలి, పదేళ్లు దాటే వరకు. పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ల వరకు వాళ్ళ గదిలో వాళ్ళని పడుకోబెట్టాలి, మధ్యలో వెళ్ళి గమనిస్తూ ఉండాలి. అలా మనం మనం మంచినీళ్ళు తాగే సీసా మన వస్తువులు కొని వాళ్ళ గదిలో పెట్టాలి. ప్రైవసీ ప్రైవసీ అంటే నాశనం అయిపోతాం. ప్రైవసీ అంటే పరవశం అని అర్థం. ఇతరులకు వశం అవుతారు, ఇక మనకి దక్కరు. No privacy. వాళ్ళ ఉద్యోగంలో స్థిరపడే వరకు, వాళ్ళకి పెళ్ళి అయ్యే వరకు ప్రైవసీ ఇచ్చే సమస్య లేదు. ఇరవై ఏళ్ల లోపు పిల్లలకి ప్రైవసీ ఇవ్వకూడదు, అంగీకరించకూడదు. ఇవాళ ఏదో దౌర్భాగ్యం జరుగుతుంది. పదహారేళ్ళు ఉన్న పిల్ల కానీ పిల్లాడు కానీ మనకు తెలియకుండా డాబా మీదకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నారంటే సంథింగ్ సంథింగ్ సంథింగ్, నువ్వు వెనకాల వెళ్ళాల్సిందే. నోరు మూసుకుని ఇక్కడ హాల్లో మాట్లాడమని చెప్పి లేకపోతే మానేయమను. పదేళ్ల వరకు పక్కనే ఉండాలి. తల్లి స్పర్శ తండ్రి స్పర్శ వాళ్ళకి తెలుస్తూ ఉండాలి. ఒక్క మాతృదేవి ఒడియున్న చోజాలు శోకమేలా వేరు నాకమేలా. ఆ తల్లి స్పర్శ తండ్రి స్పర్శ పదేళ్ల వరకు పూర్తిగా పొందినటువంటి అబ్బాయికి అమ్మాయికి జీవితంలో శోకం రాదు. అంతకంటే వేరే నాకం స్వర్గము లేదు. ఆ పవిత్ర స్పర్శకి అలవాటు పడ్డారు వాళ్ళు. ఆ దాని కారణంగా పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల వరకు మనం విడిగా ఉంచాలి. ఎందుకంటే వ్యక్తిత్వం పెరగాలి. ఇంకా మన అమ్మ కూచి నాన్న కూచి అన్నట్టుగా ఉండకూడదు. ఇంకా ఇరవై దాటాయంటే నెమ్మదిగా ఉద్యోగంలో చేరతాడు, పెళ్ళి అవుతుంది, వాడి నిర్ణయాలు వాడు తీసుకోవాలి, మనం తీసుకోకూడదు. ఇంకా ముప్పై ఏళ్ళు వచ్చినా సరే తల్లి మా అబ్బాయి నాకు చెప్పకుండా ఏం చేయడు అంటే వాడు పనికి మాలిన కొడుకమ్మ, అనుమానం ఏం లేదు ఇక్కడ. నీకు చెప్పకుండా కొన్ని చెయ్యాలి, వాళ్ళ ఆవిడకి చెప్పాలి, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అత్తగారులు అందరూ అర్థం చేసుకుందరు కాక. భార్యకి చెప్పాలి, నీకెందుకు చెప్పడం ఇక్కడ పని లేక. వాడికి ముప్పై ఏళ్ళు వచ్చాయి, వాళ్ళ ఆవిడకో పాతికేళ్ళు, నీకు డెబ్బై ఏళ్ళు వచ్చాయి. నీకు అసలు జీవితాన్ని నుంచి విరమించుకోవడం ఇష్టం లేదు, ఇంకా పాముకోవాలని ఉంది ఇక్కడ బాగా. అది గొప్పగా చెబుతారు ఇక్కడ, మా అబ్బాయి నాకు ఫోన్ చేయకుండా ఏం చేయడు. ఆ విషయం కోడలకు తెలిస్తే ఒళ్ళు మడిపోతుంది ఇక్కడ. అదే అన్ని కోడలకి చెప్పి చేశాడు అనుకోండి, ఏమిటో అలా అయిపోయాడు మా అబ్బాయి, పెళ్లి కాకముందు బాగానే ఉండేవాడు. అదే పెళ్ళి అనే పెద్ద మార్పు నువ్వు తెచ్చాక అలాగే ఉంటాడమ్మా, సిద్ధంగా ఉండాలి. పైగా అలా ఉండడం మంచిది. వాళ్ళ నిర్ణయానికి వాళ్ళు బాధ్యత వహిస్తారండి, మనం ఎందుకు యాతన పడాలి? మీరు తీసుకున్నారు కదా మీరు నిర్ణయం, మీరు మీరు పరిష్కరించుకోండి అని చెప్పచ్చు. తేలికవుతుంది జీవితం. మనకు అరవై కాదు, డెబ్భై కాదు, ఎనభై వచ్చినా జీవితాన్ని తేలిక చేసుకోవడం ఇష్టం లేదు. అందుకే మనకి మోక్షం రాదు. వంద సార్లు దుర్గగుడి చుట్టూ తిరిగినా, వంద సార్లు కృష్ణలో కాదు గంగలో మునిగినా మోక్షం రాదండి. మోక్షం నీ మనస్సులో ఉంది, ఒకటి ఇచ్చేది కాదు.
నీ మనస్సులో ఉంది, ఒకడిచ్చేది కాదు అది. ఊరికే కూర్చొని గొడ చుట్టూ తిరిగి పూజలు చేసి అభిషేకాలు చేస్తే మోక్షాలు రావండి, ఇంకాస్త పెరిగిపోతుంది ఈ బంక. ఎందుకంటే ఈ పూజలో ఏదో చిన్న దోషం జరుగుతుంది, ఎవరో వస్తారు. మన పూజ ఇంత వైభవంగా జరగడం ఇష్టం లేని వాళ్ళు ఎవరో వస్తారు, ఆడో మొగో రెండూ కాని రకమో ఎవడో ఒకడు వస్తాడు ఇక్కడికి వచ్చి, అదిగో కొబ్బరికాయ మూడు మొక్కలు అయింది, అయిపోయింది నీ జీవితం అంటాడు. అంతే లెక్క ఇక్కడ. ఇంత పొడుగు జీవితం, ఇన్ని చదువుకున్న జీవితం, ఇంత ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం అన్నీ రుబ్బేసిన జీవితం కొబ్బరికాయ పగలడం మీద ఆధారపడి ఉందా? బుర్ర ఉందా అసలు నీకు? ఇంతకంటే ఏం లేదా జీవితంలో ఇక్కడ? కొబ్బరికాయ తేడా వస్తే జీవితం అంతా పాడైపోతుందా? ఇంకో కొబ్బరికాయ తెచ్చుకుంటే కొట్టుకుంటా లేదా కొట్టడం మానేస్తాం. దేవుడికి నీ కొబ్బరికాయ కావాలా? ఈ సెంటిమెంట్లన్నీ అక్కడ బయలుదేరుతాయండి. మోక్షం అనేది, విడుదల అనేది మన మనస్సులో ఉంది, దేవుడి దగ్గర లేదు. దేవుడు కూడా మోక్షం ఎక్కడా? జీవుడే తనకు తాను మోక్షం ఇచ్చుకోవాలి. ఆ ఇచ్చుకునే అవస్థనే దైవత్వం అంటారు. జీవుడు దేవుడు అయిపోయాడు, ఇంకెవడు లేడు ఇక్కడ. ప్రతి జీవుడు మొదటి నుంచి దేవుడే, దేవుడు కాని జీవుడు లేడు. అసలు ఉన్నదే దేవుడు, జీవుడు ఆభాస. శాస్త్రం ప్రకారం జీవుడు ఆభాస. మనందరం ఒట్టి మాయ, ఒట్టి మిథ్య. ఉన్నది ఎవరంటే కనకదుర్గాదేవి ఒక్కతే. ఈ సమస్తం ఆవిడే, ఈ మొత్తం ఆవిడే. నా రూపంలో చెబుతున్నది, మీ రూపంలో వింటున్నది మొత్తం దుర్గాదేవి, వేరే ఎవరు ఉండరు ఇక్కడ. నాకో పేరు పెట్టుకోవడం, నీకో పేరు పెట్టుకోవడం, నేను మొగాడిని అనుకోవడం, ఇంకోటి ఆడదనుకోవడం, నేను తండ్రి అనుకోవడం, ఇంకోటి కొడుకు అనుకోవడం, ఏదో అనుకోవడం, ఇదంతా ఆవిడ కల్పించిన భ్రమ. జీవుడే ఆభాస, దేవుడే నిజం. అంచేది ఉన్నదే దేవుడు, వాడిని జీవుడు అనుకుంటున్నాం మనం, కాబట్టి బయటపడాల్సి వస్తుంది. అనుకోపోతే ఏం లేదు ఇక్కడ. ఆ జీవుడు తనను తాను దేవుడుగా మలుచుకోవాలంటే మొదట్లో చెప్పుకున్నట్టే బొమ్మరాయి కావాలి, దొరలాలి, నా చాలా కష్టాలు పడాలి, సుఖాలు పడాలి, యాతనలు పడాలి. అప్పుడు ఇంకా ఏది మనని కదిలించలేని గుండ్రని శిలగా బొమ్మరాయిగా మారిపోతాం. అప్పుడు శుభవార్త అశుభవార్త రెండు ఒక్కలేగా ఉంటాయి. టేక్ it easy, తేలిగ్గా తీసుకో. అది మాతృస్పర్శతో మొదలవుతుంది.